Hyderabad అనగానే గోల్కొండ కోట, చార్మినార్, ట్యాంక్ బండ్, బుద్ధ విగ్రహం, కట్టమైసమ్మ, మహంకాళి బోనాలు ఇవన్నీ గుర్తొస్తాయి. కానీ వాటితో పాటు ముగ్గురు అమ్మలగన్న మూలపుటమ్మ, కొలిచిన వారికి కొంగు బంగారమై వరాలు ఇచ్చే జూబ్లీహిల్స్ పెద్దమ్మ తల్లి భాగ్యనగర వాసులకు, తెలంగాణ ప్రజలకే కాదు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి ఆరాధ్య దైవంగా వెలుగొందుతుంది. పూర్వం పరమేశ్వరుడు ఇచ్చిన వరంతో మహిషాసురుడు అనే రాక్షసుడు ముల్లోకాలను పీడించేవాడు. యజ్ఞయాగాదులను నాశనం చేసేవాడు. ఋషిపత్నులను చెరబట్టేవాడు. ఇంద్రాది దేవుళ్లను తరిమేశాడు. అసలే రాక్షసుడు, దానికి తోడు శివుడు ఇచ్చిన వరంతో మహిషాసురుని ఆగడాలకు అడ్డంటూ లేకుండా పోయింది. అతని దాటికి దేవతలు సైతం ఆగలేకపోయారు. మహిషాసురుని దాడితో దేవుళ్ళు పాహిమాం తల్లి నీవే దిక్కు అంటూ అమ్మవారిని ఆశ్రయించారు. సమస్త లోకవాసుల బాధలన్నీ చూసి వారి విన్నపాలు విన్న ఆ దుర్గమ్మ తల్లి మహిషాసురునితో యుద్ధానికి తలబడింది. మహిషాసురుడు సామాన్యుడు కాదు, దానికి తోడు వరబలం. దాంతో దుర్గమ్మ తల్లి సుదీర్ఘకాలం రాక్షసుడితో పోరాడవలసి వచ్చింది. చివరికి దైవబలం ముందు ఓడిపోయింది. అమ్మవారు మహిషాసురుణ్ణి మట్టుబెట్టింది. ఆ సుదీర్ఘ పోరాటంలో అలసిపోయిన మహాశక్తి కాస్త విశ్రాంతి తీసుకోవాలి అనుకుని ఆ అడవిలో బండరాళ్ల మధ్య కొద్ది రోజులు సేదతీరింది. అలా సేదతీరిన ప్రాంతమే ప్రస్తుతం పెద్దమ్మ తల్లి కొలువు తీరిన జూబ్లీహిల్స్ ప్రాంతం. ఆ సమయంలోనే దుర్గమ్మ తల్లి చిన్న విగ్రహం ఇక్కడ కొలువు తీరినట్టు చరిత్ర చెబుతుంది. ఇక్కడ విగ్రహం ఉండడం గమనించిన కొందరు గిరిజనులు చిన్న గుడిసె వేసి పూజలు చేయడం ప్రారంభించారు. ఆ తర్వాత అది ఒక చిన్న దేవాలయంగా మారింది. ఆలయం చుట్టూ కొండలు గుట్టలుగా ఉండడంతో అడవిగా ఉండేదని చెప్తారు. దాంతో చాలామంది అటువైపు వెళ్ళడానికే భయపడేవారు. ఆదివారం, మంగళవారం మాత్రం కొంతమంది ఉదయాన్నే వచ్చి ఇక్కడ వనభోజనాలు చేసేవారట. అమ్మవారికి మొక్కులు తీర్చుకునేవారని చెప్తారు. హైదరాబాద్ వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ప్రాచీన నగరం. ఆ ప్రాచీన నగరంలో భాగ్యనగరం నిర్మాణానికి చాలా సంవత్సరాల క్రితం ముందే జూబ్లీహిల్స్ ప్రాంతం తెగలకు ఆవాసంగా ఉండేదట. వేట జీవనంగా బ్రతికే ఆదిమ తెగలు ఇక్కడ వెలిసిన ఆ తల్లిని తమ కులదేవతగా భావించి తమకు పెద్ద దిక్కుగా అండదండగా ఉండే ఈ తల్లిని తమ పెద్దమ్మ తల్లిగా పిలుచుకుంటూ భక్తితో కొలిచేవారట. అయితే తమకు సంతోషం కలిగితే పెద్దమ్మ తల్లికి నైవేద్యాలు సమర్పించి అమ్మవారి సమక్షంలో సంబరాలు జరుపుకునేవారు. చెడు జరిగితే పెద్దమ్మ తల్లి ఆగ్రహించిందని, అందుకే అలా జరిగిందని పెద్దమ్మ తల్లికి శాంతి చేయడానికి జంతు బలితో ఆ తల్లిని శాంతింపజేసేవారని చెప్తారు. కాలం గడుస్తున్న కొద్దీ ఆ తెగలు అంతరించిపోయాయి. జూబ్లీహిల్స్ ప్రాంతం కూడా అత్యంత ఖరీదైన ప్రాంతంగా మారింది. అయితే ఆ ప్రాంతం ఎంత మారినా అలనాటి అమ్మవారి ఆనవాళ్లు మాత్రం మిగిలే ఉన్నాయి. సుమారు 2.5 3 దశాబ్దాల క్రితం ఒక చిన్న ఆలయంగా ఉండేది. ఎవరైనా దీపం వెలిగిస్తే వెలిగేది, లేదంటే లేదు. ఆ సమయంలో రాత్రిళ్ళు అమ్మవారు అక్కడే తిరుగుతున్నట్లు అడుగుల శబ్దం, కాలి అందల మువ్వల సవ్వడి వినిపించేవి అని పూర్వీకుల నుండి తరతరాలుగా చెప్తారు. అలాంటి సమయంలోనే అమ్మవారు భక్తులకు కలలో కనిపించి తనకొక ఆలయం నిర్మించమని ఆదేశించిందట. అలా అక్కడ అమ్మవారు వెలిసింది. నగరంలోని పురాతనమైన ఆలయాలలో ఈ ఆలయం ఒకటి. అంతేకాకుండా అతిపెద్ద ఆలయాలలో ఈ పెద్దమ్మ తల్లి దేవాలయం ఒకటిగా చెప్తారు. అమ్మవారు పూర్వకాలంలో పల్లెవాసాల దగ్గర ఉండే గ్రామదేవతగా పూజలు అందుకుంటూ ఉండేది. భాగ్యనగరం అభివృద్ధి చెందుతూ ఉండగా పల్లెవాసాలు అదృశ్యమయ్యాయి. గ్రామదేవతగా ఉన్న అమ్మవారు ఆగమశాస్త్ర ప్రకారం ప్రతిష్ఠించబడి పూజాభిషేకాలు అందుకోవడం జరుగుతుంది. పెద్దమ్మ తల్లి హైదరాబాద్లో జూబ్లీహిల్స్లో వందల సంవత్సరాలు కొలువుతీరి ఉన్న 2000 సంవత్సరం నుండి మాత్రం పెద్దమ్మ తల్లి గుడి మాత్రం బాగా ప్రచారంలోకి వచ్చింది. నగరంలో అత్యధిక ఆదాయం కలిగిన దేవాలయం ఒకటిగా చెప్తారు. పెద్దమ్మ తల్లిని దర్శించుకోవడానికి భక్తులు నిత్యం వేల సంఖ్యలో వస్తుంటారు. మంగళవారం, శుక్రవారం, ఆదివారం దేవాలయం భక్తులతో కిటకిటలాడుతూ ఉంటుంది. పెద్దమ్మ తల్లిని మొక్కుకుంటే కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. ముఖ్యంగా పెళ్లి కాని వారు, సంతానం లేని వారు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వారు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటే ఎంతటి కోరికలైనా నెరవేరుతాయని నమ్మకం పెరుగుతుండడంతో ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ వస్తుంది. తెలంగాణ రాజధాని హైదరాబాద్ నగరంలో జూబ్లీహిల్స్లో ప్రధాన రహదారి సమీపంలో పెద్దమ్మ తల్లి దేవాలయం ఉంది. తన సన్నిధికి వస్తున్న భక్తులకు సాదరంగా స్వాగతం పలుకుతూ ప్రవేశ ద్వారం మీదే అమ్మవారు దేవతామూర్తిగా మనకు దర్శనమిస్తుంది. సుమారు 7 ఎకరాల ఆవరణలో విస్తరించిన ఆధ్యాత్మిక క్షేత్రం పెద్దమ్మ తల్లి. మొక్కితే కరుణిస్తుంది, కోరితే వరమిస్తుంది, ప్రదక్షిణ చేస్తే తోడు నీడ నిలుస్తుంది అని భక్తుల యొక్క నమ్మకం. ఆ తల్లి ఆవరణలో అడుగు పెట్టగానే అమ్మ ఒడిని చేరినంత నిశ్చింత కలుగుతుంది అని చెప్తారు. గర్భాలయంలో పెద్దమ్మ తల్లి చతుర్భుజాలతో, విశాలమైన నేత్రాలతో, చేతులలో శంఖం, ప్రత్యేక త్రిశూలం, కుంకుమ భరణ, చక్రం, ఖడ్గంతో నిండుగా దర్శనమిస్తుంది. పెద్దమ్మ తల్లి దేవాలయంలో ప్రధాన దేవాలయంతో పాటు 4 ఉపాలయాలు కూడా ఉన్నాయి. ప్రధాన ఆలయానికి అత్యంత చేరువగా ఉన్న పెద్దమ్మ తల్లి చిన్న గుడి సుమారు 150 సంవత్సరాలు చరిత్ర కలిగిన మూలగుడి అని చెప్తారు. ఆలయ ప్రాంగణంలో నవశక్తి నాగదేవతల ఆలయాలు కూడా ఉన్నాయి. ఒకప్పుడు అతి చిన్న ఆలయంగా ఉండే పెద్దమ్మ తల్లి గుడి మాజీ మంత్రి పి జనార్దన్ రెడ్డి కృషితో ఇప్పుడు అతిపెద్ద ఆలయంగా అవతరించింది. ఈ ఆలయాన్ని అభివృద్ధి పరిచిన ముఖ్యమైన వారిలో పి జనార్దన్ రెడ్డి ప్రముఖులు. అందుకే ఆలయ ప్రాంగణంలో ఆయన స్మృతి మూర్తులు కూడా మనకు కనబడతాయి.
జనార్దన్ రెడ్డికి అమ్మవారు అంటే మహాభక్తి ఉండేది. ఆ తల్లి ప్రేరణతోనే ఆలయ నిర్మాణానికి పూనుకున్నారని చెప్తారు. 1993లో ప్రారంభమైన నిర్మాణం ఏడాది వరకు పూర్తయింది. 1994లో పి విరూపాక్ష పీఠాధిపతుల చేత నూతన విగ్రహ ప్రతిష్టాపన కుంభాభిషేకాలు జరిగాయి. 5 అంతస్తుల గర్భగుడి, 7 అంతస్తుల రాజగోపురం, గణపతి, లక్ష్మీ, సరస్వతి ఆలయాలు ఏర్పాటయ్యాయి. నిజానికి ప్రభుత్వం అప్పట్లో ఇక్కడ ఉన్నతాధికారుల నివాస సముదాయాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంది. కానీ పి జనార్దన్ రెడ్డి ఆ నిర్ణయాన్ని వ్యతిరేకించి పట్టుబట్టి అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. ఆలయంలో ధ్వజస్తంభం దగ్గర రూపాయి బిళ్ళను నిలబెడతారు. ఆ రూపాయి బిళ్ళ నిలబడితే తమ కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క నమ్మకం. అమ్మ గుడి ప్రాకారాలపై పెద్దమ్మ తల్లి వివిధ రూపాలు మనకు దర్శనమిస్తాయి. గర్భాలయానికి వెనుక వైపున నవదుర్గల ఆలయం కూడా ఉంది. పెద్దమ్మ తల్లి దేవాలయంలో నిత్య పూజలతో పాటు విశేష పూజలు కూడా జరుగుతాయి. మాఘమాసంలో వచ్చే రథసప్తమి రోజు అమ్మవారి రథోత్సవ వేడుకలు వైభవంగా జరుగుతాయి. పెద్దమ్మ తల్లి విగ్రహం రథసప్తమి రోజున ప్రతిష్టాపన జరిగింది. అందుకే ప్రతి ఏటా రథసప్తమి రోజున అమ్మవారి ఉత్సవ విగ్రహాన్ని రథం మీద ఉంచి పురవీధుల్లో ఊరేగిస్తారు. ఆ సమయంలో అమ్మవారి రథాన్ని లాగడానికి భక్తులు పోటీలు పడుతూ ఉంటారు. పెద్దమ్మ తల్లికి ప్రతి శుక్రవారం ప్రత్యేక అభిషేకాలు, ఆశ్వయుజ పాడ్యం నాడు మొదలు విజయదశమి వరకు దసరా నవరాత్రులు మరియు ఆషాఢ శుద్ధ సప్తమి నుండి నవమి వరకు శాకాంబరి ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆషాఢం వచ్చిందంటే చాలు పెద్దమ్మ తల్లి శాకాంబరి దేవిగా భక్తులకు కన్నుల పండుగగా దర్శనమిస్తుంది. శాకాంబరి ఉత్సవాల సందర్భంగా దేవాలయం అంతా పండ్లు, ఆకుకూరలు, కూరగాయలతో చేసిన అలంకరణ చూడముచ్చటగా ఉంటుంది. హైదరాబాద్ జంట నగరాలతో పాటు తెలంగాణ రాష్ట్రం నుండే కాకుండా ఇతర రాష్ట్రాలకు చెందిన వేలాది మంది భక్తులు ఉత్సవాల సందర్భంగా ఆలయానికి తరలివస్తారు. తెలంగాణ ప్రభుత్వం తరపున ప్రతి సంవత్సరం బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తారు. ఈ ఆలయంలో ప్రతి మంగళవారం నాగదోష పూజలు చేస్తారు. మంగళ శుక్రవారాల్లో దాదాపు 15,000 మంది, పర్వదినాల్లో అయితే 1,00,000 మందికి పైగా అమ్మవారిని దర్శించుకుంటారు. ఆలయ ప్రాంగణమంతా వివిధ రకాల మూర్తులు వివిధ రూపాలతో వచ్చిపోయే భక్తులతో కలకలలాడుతూ ఉంటుంది. ఆలయ శోభతో, ఆధ్యాత్మిక శోభతో ప్రతీకగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో ఉన్న భారీ శంఖ చక్ర త్రిశూలాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. కళ్యాణ మండపం, యాగశాల, పుష్కరిణి ఉన్నాయి. ప్రతి మంగళవారం, శుక్రవారం అన్నదాన కార్యక్రమము జరుగుతూ ఉంటుంది. ఇందుకు ప్రత్యేకంగా 2 అంతస్తుల భవనాన్ని కూడా ఏర్పాటు చేశారు.